ఇవాళ ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన అనే ఒక కార్యక్రమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శ్రీకారం చుట్టడం జరిగింది. ఏదైతే సబ్సిడీతో సోలార్ రూఫ్ టాప్ నిర్మాణం చేసుకుని వారి ఇంటికి ఎంత వినియోగించుకుంటా ఉన్నారో అంత పవర్ జనరేట్ చేసుకోవడం, ఎక్సెస్ ఉంటే దాన్ని ఈపీడీసీఎల్కి విక్రయించుకునే విధానానికి కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి సబ్సిడీ కూడా ఇవ్వడం జరిగింది. ఒక కిలోవాట్కి 55,000 ఖర్చు అవుతూ ఉంటే 30,000 రూపాయలు ప్రభుత్వం రాయితీ ఇస్తే 25,000 ఖర్చుతో ఒక కిలోవాట్కి నిర్మాణం చేసుకోవచ్చు. అదే 2 కిలోవాట్లు అయితే 1,05,000 అయితే 60,000 సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. 3 కిలోవాట్లకి 1,52,000 అయితే 78,000 సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఒక కిలోవాట్ జనరేట్ చేసుకునే వాళ్ళకి 95 పైసలు వచ్చి ఖర్చు అయ్యే పరిస్థితి వచ్చింది. ఇది చాలా అత్యుత్తమంగా ఉండే విధంగా, అదేవిధంగా దీనికి బ్యాంక్స్ అన్నీ కూడా లోన్ ఇచ్చే వెసులుబాటు కేంద్ర ప్రభుత్వం కల్పించింది. ఇక్కడ ప్రప్రథమంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రప్రథమంగా ఈ కార్యక్రమాన్ని అనపర్తి నియోజకవర్గంలో అనపర్తి మండలం మహేంద్రవాడలో వెంకటరెడ్డి గారు, డాక్టర్ కృష్ణారెడ్డి గారు వారి ఇంటిపైన ప్రారంభించుకోవడం జరిగింది. దాన్ని ఇవాళ లాంఛనంగా ప్రారంభించాం. వారు ఇప్పటికే పవర్ జనరేట్ చేస్తూ మరి ఈపీడీసీఎల్కి విక్రయించడం జరుగుతూ ఉంది. దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోమని అందరినీ సవినయంగా కోరుకుంటూ, ఇవాళ అతి తక్కువ ఖర్చుతో సోలార్ విద్యుత్, ఒక పక్క ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ, మరో పక్క అతి తక్కువ ఖర్చు, రెండు ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ దిశగా ఆలోచన చేయాలని కోరుతా ఉన్నాం.